అందరికీ నమస్తే నుల్లా, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? ఇవాళ కూడా కులం కులం ముచ్చట్లు తిరిగి మళ్ళీ మేము వచ్చేసినాం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
అందరికీ విజయదశమి పండుగ శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్ చూద్దాం మరి.
తెలంగాణలో జోరుగా దసరా సంబరాలు.
చెడుపై మంచి సాధించిన విజయం సూచించేదే దసరా పండుగ.
అన్న ఏసిండు పిచ్చి పిచ్చి విన్యాసాలు.
ఇదేం పిచ్చి అంటున్నారు చూస్తున్న జనం.
చిత్ర విచిత్రంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గందరగోళాలు.
సీఎం సారు వేసుకున్నాడు దసరా పండగ.
సొంతూళ్ళ జరుపుకున్నాడు మస్తు జోరుగా.
ఆర్టీసీ బస్సులో కూరగాయలు బంద్.
సంగారెడ్డి జిల్లా చౌట్కూరులో ఈ ఘటన.
అవునురా కావేరి, దసరా పండుగ అంటే ఏంటిది, ఎందుకు జరుపుకుంటారు?
చెడుపై మంచి సాధించి విజయాన్ని సాధించిన ముఖ్యమైన హిందూ పండుగ దసరా పండుగ కాబట్టి ఈ పండుగ నవరాత్రులు ముగింపు నాడు జరుపుకునే పండుగ. రావణ రాక్షసుని పైన శ్రీరాముడు విజయాన్ని, అట్లనే మహిషాసురుని మీద దుర్గాదేవి విజయాన్ని సాధిస్తుంది కాబట్టి విజయదశమి అంటారు. అందుకే ఈ పండుగ మనకు అన్ని పండుగల కన్నా పెద్ద పండుగ.
అవునురా, దీనికి ఇంకో కథ కూడా ఉన్నదంటారు కదా. మహాభారతంలో పాండవులు అరణ్యవాసం అయిపోయి అజ్ఞాతవాసం పోయేటప్పుడు వాళ్ళ వస్తువులు అంటే వాళ్ళ గద, ధనస్సు అవన్నిటిని జమ్మి చెట్టు మీద పెడతారు. ఇక వాళ్ళ అజ్ఞాతవాసం ముగించుకొని వచ్చినాక విజయానికి గుర్తు అని కూడా ఈ కథ ఉంది కదరా నానుడి.
అవును, మొత్తానికి మహిషాసురమర్దిని అమ్మవారు రాక్షసుని మీద విజయం సాధిస్తది, అందుకే విజయదశమి అంటారు. చలో ఇవాళ పండుగ ముచ్చట చెప్పుకుందాంపా.
మన తెలంగాణలో దసరా పండగ అంటే అన్నిటికంటే పండుగలల్లా అన్నిటికంటే పెద్ద పండుగ దసరా పండుగ. చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచించే ఇంత ముఖ్యమైన పండుగ ఎంత మంచిగా జరుపుకుంటారంటే ముక్క సుక్క లేనిదే దసరా నాడు రోజు గడవదసలు. ఇక అందరూ అమ్మలక్కలు అన్నదమ్ముళ్ళు అందరూ అలై బలైలు తీసుకొని పిండి వంటలు చేసుకొని అంగరంగ వైభవంగా దసరా పండుగను జరుపుకుంటారు.
రండి బాబు రండి, ఎక్కడా లేని విధంగా ఈ రోజు నా విన్యాసాలు ఉంటాయి, నేనే చూడండి.
ఏమైంది నీకు పిచ్చి గిట్ల లేచిందా, పిస పిస మాట్లాడుతున్నావు?
ఏమైంది? ఏం మాట్లాడినా ఉన్నదే మాట్లాడినా కదా.
పిచ్చి ముఖం, విన్యాసాలేంది, ఏం కథలు పడుతున్నావు నువ్వు అసలు?
అయ్యో రామా, కొంతమంది కొన్ని విన్యాసాలు చేస్తారు, అవే చెప్తున్నా కదా నీకు గంతే.
అసలు నీతోటి వార్తలు చెప్పుడు అంటే నాకు పెద్ద శ్రమ తయారైంది కావేరి. అసలు వార్త చెప్తావా, ఈ పిచ్చి పిచ్చి మాటలే మాట్లాడతావా అసలు?
గీ అన్న చూడు ఎట్లా ఎత్తుండో విన్యాసాలు. అసలు గీ అన్నకు పెట్టాలి దండం, నాకు కాదు చూడో పనిగా అన్న నువ్వు.
రోడ్డు మీద పిచ్చి పిచ్చి స్టంట్లు చేస్తే ఎట్లుంటది? ఇక గీ వీడియోలో చూస్తుర్రు కదా, ఓ అన్న కారు మీద గా తీర్ల వండుకొని రోడ్ల మీద హల్చల్ చేస్తుండ అన్నట్టు.
ఇక ఏపీలా కార్ మీద ఓపెన్ టాప్ ఎక్కి మందు బాబు ఇట్లా హల్చల్ చేసిండు అన్నట్టు. ఇక గోడకు గుద్దుకునే గుద్దుకున్నాడు. ఇక జర్ర సావు తప్పి కన్ను లొట్టవైనట్టు అయింది. ఇక జర్రంతలా ప్రమాదం తప్పింది. ఇక గిదేం పోయే కాలమన్నా గిట్ల చేసుడెందుకు? పోవాలంటే ఇంటికాడ కూసోవాలి గాని గీ రోడ్డు మీదకి వచ్చి అందరినీ ఆగం చేస్తారా గిట్లా? శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంత్ గ్రామ్ సత్యసాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి సమీపంలో ఈ ఘటన జరిగింది. ఇక ఈ చూసి స్థానికులంతా ఒకటే భయపడ్డు. మీరు గిట్ల చేసుడెందుకన్నా?
మొన్న చెప్పినావు కదరా, ఇక రిజైన్ చెయ్యన్నా, ఇక ప్రచారం స్టార్ట్ చేసుకుంటా ఊళ్ళో పండుగ వస్తుంది కదా మరి.
ఏ ఆగురా రెండొద్దులు, తొందర పడకు, అంత ఆగమాగం ఎందుకు? రిజర్వేషన్ల ముచ్చట ఇంకా పురాత తెలుసుకో, తెలుసుకున్నాక ఎద్దుతి, ఇప్పుడే ఎందుకు ఆలస్యం ఎందుకు?
అంతే అంటావారా? ఎట్లా మరి?
ఏ ఎట్లేంది ఎట్లా? ఇగో నీకు ఇంకో ముచ్చట చెప్పన్నా ఈను ఫస్ట్. అసలు ఓ ఊళ్ళే బీసీలు లేరట, కానీ బీసీ రిజర్వేషన్ వచ్చిందట. ఇంకో దగ్గరనైతే ఎస్టీలకు వచ్చిందట, అసలు అందులో ఎస్టీలే లేరట. ఇగో గట్ల జరుగుతుంది.
ఓ
అందుకే తొందర పడకు, 2 రోజులు ఆగు, ఓపిక పట్టు, నిర్ణయం తీసుకుందువు.
సరేరా.
ఇది వీడియో చూసినారులా చిత్ర విచిత్రంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు తండాల బీసీలకు ఓటర్లే లేని ఊర్లల్లా గా కేటగిరీలల్లా రిజర్వేషన్లు ఖరారు చేసిర్రట. ఉమ్మడి నల్గొండ జిల్లాల దామరచర్ల మండలంలోని జైత్ర తండా, బాండావత్ తండా, గోనియా తండా, బాలాజీనగర్ తండా, మాన్ తండా, నూనావత్ తండా, అడవిదేపల్లి మండలంలోని చంప్లా తండాల్లో సర్పంచ్ స్థానాలు బీసీలకు రిజర్వ్ అయినాయట. ఇక్కడ బీసీ ఓటర్లే లేరట. ముడుగులపల్లి మండలంలోని అబంగాపూర్, తిరుమలగిరిల చింతలపాల గ్రామంలో సర్పంచ్ స్థానాలు ఎస్టీలకు రిజర్వ్ కాగా ఆ గ్రామాలల్లో ఎస్టీ వాళ్ళే లేరట. అనుముల మండలం పేరూరు సర్పంచ్ స్థానం ఎస్టీ మహిళలకు రిజర్వ్ అయిందట. అక్కడ ఒకే ఒక్క ఎస్టీ పురుషుడు ఓటరుగా ఉన్నాడట. నేరేడు గొమ్ము మండలంలో బచ్చాపురం సర్పంచ్ బీసీకి రిజర్వ్ అయిందట. ఆడ కూడా బీసీలే లేరట. వరంగల్ జిల్లా సంగం మండలం వంజరపల్లి గ్రామంలో ఎస్టీ జనరల్కు రిజర్వ్ అయిందట. ఆడ కూడా ఎస్టీ ఒక్కలే ఉన్నారట. అదే మండలంలోని ఆశలపల్లిలో ఎస్సీ మహిళకు రిజర్వ్ అయితే ఆడ వంగరి మల్లమ్మ ఒక్కరే ఎస్సీ ఓటరు ఉండడంతో ఆమె ఎన్నిక ఏకగ్రీవమే అయింది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం శంకరాయపల్లి తండాల సర్పంచ్ స్థానం ఎస్టీ మహిళకు రిజర్వ్ అయిందట. ఆడ ఒక్క ఎస్టీ ఓటరు కూడా లేరట. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం కుమ్మరోనిపల్లి, వంగరోనిపల్లి, ప్రశాంత్ నగర్ సర్పంచ్ స్థానాలు ఎస్టీ మహిళలకు రిజర్వ్ అయినాయట. ఆ గ్రామాలల్లో ఎస్టీలే లేరట. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలం పేర్కపల్లి ఎస్సీలకు రిజర్వ్ అయిందట. ఆడ కూడా ఎస్సీ ఓటర్లే లేరటనుల్లా.
ఇయో గిది గింత మంచి పనితనం ఉన్నది మన సర్కార్ది.
అవును, జల్దిన కానిస్తే నేను ఇంటికి చెప్పర పోవాలి మళ్ళా.
ఏ అప్పటి నుంచి ఆలస్యం చేస్తుంది నేను కాదు, నువ్వే జల్దిన కానియాలి. నేను కూడా మా ఊర్లో కూడా పండుగ ఉంది, మంచిగా ఆడుకోవాలి. జంబి కొట్టుడు మస్తు అవుతుంది మా ఊర్లో. జల్ది కానీ నువ్వే ఫస్ట్.
పండుగ అంటే ఎవరి ఊరికి వాళ్ళు పోతారు. మన cm revanth Reddy సార్ కూడా వాళ్ళ ఊరికి పోతుండట, కొండారెడ్డి పల్లెకు. ఇవాళ పండుగ పోతుండు తెలుసా నీకు ముచ్చట?
ఆ తెలుసు, ఆయన ముచ్చట్లు ఇక మన ముచ్చట్లు అన్ని అన్ని వేయటి అన్ని తెలుసుకుని వద్దాం ఒకసారి మరి.
అవునుల్లా, దసరా పండుగ అంటే తెలంగాణ ప్రజలకు ఓ ఎమోషన్. తెలంగాణ ప్రజలంతా దసరా పండుగను మస్తు మంచిగా జరుపుకుంటారు. ఇక జంబిగొట్టుడు, అలయ్ బలయ్ తీసుకునుడు మస్తు సంబరంగా అందరూ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు సంతోషంగా గడుపుతారు. ఇక మన సీఎం సారు కూడా వాళ్ళ సొంతూరు కొండారెడ్డిపల్లె కుటుంబ సభ్యులతోటి దసరా వేడుకల్లా పాల్గొన్నాడు. ఇక సారి వేసుకున్న దసరా సంబరాలు ఒకసారి మనం కూడా చూద్దాము.
ఆ అవునరా, ఈ బస్సులు చేయబట్టి మస్తు ఇబ్బంది అవుతుంది కదరా.
ఏ అవును, ఈ కొట్టుకునుడు, బస్సుల ముందు ధర్నా చేసుడు, అబ్బో మహిళలు అంటేనే భయం అవుతుంది.
ఏ ఈ ఫ్రీ బస్ చేయబట్టి మస్తు ఘోరం అవుతుంది. ఏ స్టాప్ కాడ కూడా బస్సులు ఆపుతలేరు కదరా.
ఏ అసలు ముందే ఎక్కించుకుంటలేరు కూడా.
ఏ అవును, ఓ తానా శిల్పలకాయలు కూరగాయలు తెచ్చుకొని వచ్చిందో అమ్మ. ఇక ఆమె బస్సులు ఎక్కించుకొని ఎక్కించుకోలేరు. ఇక గిసొట్టు ముచ్చట అవుతున్నాయి. ఇక ఆ ముచ్చట కూడా ఒకసారి చూసేద్దాంపా.
తెలంగాణలో ఆర్టీసీ బస్సు ఫ్రీ అయినప్పటి నుంచి మస్తు ఘోరమైందుల్లా. ఆర్టీసీ బస్సుల సీతాఫలాలు కూరగాయలు తీసుకురావద్దని మహిళలను ఎక్కించుకోడు ఈ కండక్టరు. ఇక ఓ దగ్గరనేమో నెత్తి ఎంటికలు పట్టుకుంటే ఓ దగ్గరనేమో ధర్నాలు చేస్తురు. ఇక మహిళలకు చెప్పతరం లేదుల్లా. ఇక తెలంగాణలో ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి ఏ స్టాప్ కాడ ఏ బస్సు కూడా ఆగుతలేదు. ఇక బస్సుకు ఎక్కువ మంది ఎక్కించుకుంటే ఎట్లా అని కండక్టర్ బాధ కండక్టర్ దుల్లా. ఇక బస్సు ఎక్కించుకోకపోవడంతో కండక్టర్ తోటి మొత్తం లొల్లికి దిగుతుర్రు ఈ మహిళలంతా. ఇక రేవంత్ రెడ్డి చూడు నీ పాలన ఎట్లుందంటూ కూడా సెటైర్లు ఎత్తుర్రు స్థానికులు. ఈ వార్త చూసిన జనం అంతా ఎట్లా సారు ఎక్కించుకోకపోతే మేము ఎట్లా పోవాలి అని బాధితులను బట్టే. ఇక ఎట్లా మరి రేవంత్ రెడ్డి సారు ఏం చేస్తారు మరి వీళ్ళకు?